Hello friends, అందరికీ నమస్తే. నేను ఈరోజు దేవీ నవరాత్రుల్లో డే ఫైవ్ రోజు క్షీరాన్నం లేదా పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇవే కొలతల్లో తయారు చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెడితే ఎంతో బాగుంటుంది. అయితే ఇంకెందుకు లేటు, ఈ వీడియో ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని అందులో నేను లీటర్ పాలు పోసుకుంటున్నాను. ఈ కప్పుతో నాకు నాలుగు కప్పులు లీటర్ పాలు వచ్చినాయి అనమాట. సో ఈ నాలుగు కప్పులు పాలు పోసుకుంటున్నాను. ఇవి పచ్చి పాలు, ఒకసారి కూడా బాయిల్ చేసినవి కాదు. అయితే నేను రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. రేషన్ బియ్యం అయితే పరమాన్నానికి చాలా రుచిగా ఉంటుంది. ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఈ పాలల్లో మాత్రమే సన్న సెగలో ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత మనకి మెతుకు అనేది బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడైతే పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ ఎలైచీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎలైచీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో బెల్లం పౌడరు ఒక్క కప్పు యాడ్ చేస్తున్నానండి. మీరు కావ కావాలంటే బెల్లాన్ని చిన్న ముక్కలుగా చేసి మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే బెల్లాన్ని కలుపుకోవాలి. లేకపోతే పాలు అనేది విరిగిపోతుందనమాట, పరమాన్నం అనేది సరిగ్గా రాదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం పౌడర్ ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆఫ్ గీ వేసుకుంటున్నాను. నెయ్యి ఎంత వేసుకుంటే మనం మనకి పరమాన్నం అంత టేస్టీగా వస్తుంది. ఇందులో నేను కిస్మిస్, కాజు వేసి బాగా వేయించుకుంటున్నాను. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే అవి మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఈ వేగిపోయిన కిస్మిస్ కాజుని ఇప్పుడు నేను ఈ పరమాన్నంలోకి వేసేస్తున్నాను. అంతే అండి, ఎంతో రుచిగల పరమాన్నం అనేది దేవీ నవరాత్రుల్లో మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.